కాఫీ రైతులకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, పూడ్చిపెట్టే ఖర్చు మరియు ఇతర ప్రయోజనాల కోసం ఎకరానికి ఐదు వేల రూపాయలు అందజేయడంతో పాటు కేజీ కాఫీ యాభై రూపాయలు నష్టపరిహారం అందజేయడం జరుగుతుందని గిరిజన సంక్షేమ మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి అన్నారు.
బాగున్నారా?
అమ్మా మినిస్టర్ గారు.
ఏమా బాగున్నావా? ఒంట్లో బాగాలేదా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? నాలుగు వేలేనా? నాలుగు వేలు చూపించి ఎంత ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
अंगठी दिखाओ, अंगठी कितना देता, अंगठी दिखाओ।
నాలుగు వేలేనా? Very good. వస్తాను. ఇంకా మనకి తల్లికి వందనం మళ్ళీ మీకు పడదేమో కదా? నీకు పడిందమ్మా? అది అన్ని పథకాలు అందుతున్నాయి. అంత ప్రభుత్వం ఎలా ఉంది? తగిలేసింది ఏకంగా. అంత ప్రపంచం అంతా అరకు కాఫీ అరకు కాఫీ అన్నారు.
గతంలో చెట్లకి కూడా ఏదో
అది కూడా అమ్మా స్టార్టింగ్ లో వీళ్ళు ఐడెంటిఫై చేశారు కనుక ప్రాబ్లం లేదు.
ఇప్పటికీ ఉంది సార్. చెట్టుకు వచ్చేది ఇది కాండం తొలుచు పురుగు అంటాము. దాన్ని మొక్క తట్టుకుంటుంది. మన ప్రాంతంలో ఈ వాతావరణం కొంచెం తట్టుకుంటుంది మొక్క, పంట వస్తుంది సార్. అంత ఈ క్వాలిటీ మీద ఎఫెక్ట్ ఉండదు. దాన్ని కూడా ఉంది, కంట్రోల్ చేస్తున్నాము. అది మన ప్రాంతం కొంచెం తక్కువ ఉంది, అది అంత ఎఫెక్ట్ కాదు సార్. దీని మీద అంత
ట్రీ కాఫీ తక్కువ మనకి, చాలా తక్కువ.
ట్రీ కాఫీ మనం ఫస్ట్ అరబికా
డేటా అన్ని ముందు నుంచి ఉన్నది.
అంటే ఎక్కడైనా తీసుకోవచ్చు ఇప్పుడు, పలానా
ఆ, ఎక్కడ
మీరు వీళ్ళు దీని ముందు ఎక్కడెక్కడన్నీ తీసుకున్నారని కూడా చూడవచ్చు.
షాపులు తీసుకోవాలని లేదు, చూడొచ్చు.
ఏ షాప్లో తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, అన్నీ వచ్చేస్తున్నాయి దాంట్లో డేటా అన్నీ కూడా.
ఉదయం నుంచేనా అవి తీసి ఏం చేస్తున్నారు? తెలుగు తెలుగు వచ్చిన వాళ్ళే తెలుగు వచ్చిన కొంచెం దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి. తెలుగు ఏం చేస్తున్నారు? ఉడికించి మట్టిలో కలుపుతున్నారు. మట్టిలో జా బాగా కలుపుతున్నారా మరి అందరూనా?
అండ్ సెపరేట్ గా ఒక టీం ఉన్నారు.
Madam madam
Only stripping team ma'am.
Stripping.
ఈ రైతు ముందుగా వచ్చి ఈ రైతు ముందుగా అభివృద్ధి, ఈ రైతు తోటలో
Stripping అయిన తర్వాత కింద ఏదో పడిపోతుందని చూ చూడడానికి ఇంకొక టీం పంప పెట్టినాం.
ఓకే ఓకే.
ఇది రెండు క్లియర్ అయిందని ఇంకొక అడుగు టీం చేస్తారు.
తెలుగు వచ్చా?
సో that ఒక్క బీన్ కూడా మిస్ అవ్వకుండా చేస్తున్నాం.
రాదు రాదు మేడం. ఈ రైతు ముందుగా ఇన్ఫెక్ట్ అయింది మేడం. ఆ వచ్చిన వెంటనే ఇలాగా సివియారిటీ ఇలాగా ఉంటుందంటే వెంటనే సరే సార్ కోసేద్దామని చెప్పి దగ్గర ఉండి కోసేద్దాం.
సరే, వెరీ మంచిదమ్మా.
లాస్ట్ twenty twenty days back
ఎన్ని ఎన్ని ఎకరాలమ్మా మీది? ఎకరా. ముందు మీరే చూశారు. ఏం పేరమ్మా నీ పేరు? సూరమ్మ.
సువర్ణ, సువర్ణ.
సువర్ణ. Okay okay
ఈ సివియారిటీ చెప్పిన వెంటనే సరే కోసిద్దాం సార్ అని చెప్పి ఈ కాంపెన్సేషన్ ఏమి ఇంకా మనం అనౌన్స్ చేయకుండానే కోసేసి ముందు అందరికీ లీడ్ చేసింది Madam.
ముందే చేసేసారు.
okay, very good, very good. చేయండి అమ్మా, ప్రభుత్వం అన్ని విధాలుగా చూస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరైనా నష్టపోతున్నారంటే రైతులు నష్టపోయే విధంగా లేదు. ఖచ్చితంగా రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఇన్ని టీమ్స్ కూడా కలెక్టర్ గారు పెట్టడానికి చేయడానికి ప్రభుత్వం ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యంగా అసలు అరకు కాఫీకి ఏమైందో వెళ్ళి చూసిరండి, అక్కడ ఏం జరిగిందో మొత్తం టోటల్ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పారు. వచ్చి అన్ని చూసుకొని వెళ్ళి బాబు గారికి కూడా చెప్తాము. ఏ రైతు నష్టపోవడానికి వీల్లేదు, రైతులకు ఖచ్చితంగా మనం నష్టపోకుండా డబ్బులు ఇద్దాం. ఓకేనా? అందరు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనమ్మా?